శ్రీమన్నారాయణ. srivaikuntapuram శ్రీ విరాట్ వెంకటేశ్వర స్వామి వారి ధనుర్మాసోత్సవాలలో భాగంగా అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు విరాట్ వెంకటేశ్వర స్వామి వారు రథయాత్ర ఉత్సవంలో రథయాత్ర పైన రథస్థం కేశవం దృష్ట్వా పునర్జన్మ న విద్యతే అన్నట్లుగా అంగరంగ వైభవంగా వేలాది మంది భక్తుల కోలాటాల నడుమ, భజనల నడుమ, సంకీర్తనల నడుమ, స్తోత్రాల నడుమ భగవంతుడు ఈ లోకంలో ఉండేటువంటి తన భక్తులందరినీ కూడా రక్షించాలనేటువంటి దీక్షాబద్ధుడై, కంకణబద్ధుడై ఈ లోకానికి హితార్థుడై ఉండేటువంటి ఆ మహానుభావుడు మనందరినీ కూడా కన్నులారా తను తన కళ్ళతో చూసి మనల్ని అనుగ్రహించాలి అని తన వాత్సల్యాన్ని ఈ ధనుర్మాసంలో మనందరికీ పంచేటువంటి ప్రయత్నంలో భాగంగా వైకుంఠపురాధీశుడైన విరాట్ వెంకటేశ్వర స్వామి వారు మన ఆచార్య స్వామివారు శ్రీ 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 చిన్నజీయర్ స్వామివారి మంగళాశాసనములతో దేవనాథ రామానుజీయర్ స్వామివారి ప్రత్యక్ష పర్యవేక్షణలో శ్రీ వైకుంఠపుర భక్తులందరూ జై శ్రీమన్నారాయణ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా, జగన్నాథ తదీయారాధన సేవా సమితి ద్వారా, యువ వికాసం ద్వారా, మహిళా వికాసం ద్వారా అద్భుతమైనటువంటి సేవలో ఈ sangareddy పట్టణమంతా కూడా భక్త అనుగ్రహ పాత్రులై భగవంతుడి యొక్క భక్తికి, భగవంతుడి యొక్క అనుగ్రహానికి భక్తులు పాత్రులయ్యేట్లుగా భగవద్ అనుగ్రహం కలుగుతోంది. మీరందరూ స్వామివారిని దర్శించండి, తరించండి, విరాట్ వెంకటేశ్వర నిత్యానుగ్రహం పొంది తరించండి. ఈ వేడుక స్వామివారి వైకుంఠ ఏకాదశికి, అట్లాగే 13వ తారీఖున జరిగేటువంటి గోదా రంగనాథ కళ్యాణ మహోత్సవానికి మీ అందరికీ ఆహ్వానం పలుకుతూ జరుగుతున్నటువంటి అద్భుతమైన కార్యక్రమం. భగవంతుడి సేవలో తరించండి, దర్శించండి, భగవద్ అనుగ్రహానికి పాత్రులవ్వండి. జై శ్రీమన్నారాయణ.